మా వినాయకుడిని నిలబెట్టి ఈ రోజు వరకు నైన్ డేస్ అయిపోయినాయి. నైన్త్ డే నిమజ్జనం కాబట్టి క్లాక్ టవర్ దగ్గర ఫుల్ ట్రాఫిక్ ఉంది.
దొరకలేదు మమ్మీ చార్జరు. మమ్మీ బా అబ్బా
బొమ్మలు అవన్నీ పెట్టే వాళ్ళు అన్నీ అమ్ముతున్నారు, అన్నదానం చేస్తున్నారు. ఒక సైడ్ ఒక సైడ్ మీటింగ్స్ జరుగుతున్నాయి.
థర్డ్ డే ఫిఫ్త్ డే కూడా నిమజ్జనం ఉంటుంది కదా, మరి ఎందుకు వీళ్ళందరూ ఇప్పుడు రాలే? ఇంత ట్రాఫిక్ లేదు ఎందుకు?
అమ్మ ఇంకా అన్నీ చాలా ఉన్నాయి.
ఎక్కువ మంది నైన్త్ డే రోజే నిమజ్జనం చేస్తారు.
అప్పుడు వినాయక్ గణేష్
కొద్ది మంది మాత్రమే థర్డ్ డే ఫిఫ్త్ డే అట్లా నిమజ్జనం చేస్తారు.
గణేష్ అవుతుంది ఎందుకు?
ఇంకా కొంతమంది మిగిలిన వాళ్ళుగా లాస్ట్ ఫైనల్గా లెవెన్త్ డే నిమజ్జనం చేస్తారు.
ఎందుకు మమ్మీ అట్లా?
ఇగో ఇటు సైడ్ చూడు అంబులెన్స్ పెట్టిర్రు, ఫైర్ ఇంజన్ పెట్టిర్రు.
సూపర్ ఉంది మమ్మీ.
ఏమైనా మంటలు అయితే ఒకరు ఆర్పడానికి, ఎవరికైనా హెల్త్ బాగాలేక అంటే గొడవలు జరిగి ఏమైనా కొట్లాడుకుంటే వాళ్ళకి దెబ్బలు తగులుతాయని అంబులెన్స్ కూడా పెట్టిర్రు చూడు అక్కడ.
నల్లగొండ పట్టణంలో అవును ఇల్లు ఆంబులెన్స్
అంబులెన్స్ పెట్టిర్రు, పోలీస్ బందోబస్తు గొడవలు కాకుండా చూసుకోవడానికి. చూడు ఎంతమంది వచ్చిండ్రు. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా మంది వస్తారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ టైమే కదా, ఇంతమంది ఇంకోసేపు అయితే నైట్ అయితే అసలు మనకి ఇక్కడ నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. వెహికల్స్ వెహికల్స్ ఆపేసారు, పోనీయరు ఇక్కడ నుంచి.
ఇడవి ఇడవి ఇడవి
ఆడెప్పుడో తీసి
మమ్మీ గోడన్న మమ్మీ మిన్న అటు మళ్ళీ తీస్తుంది. ఇది ఇది అమ్మ అది ఇడవి ఇడవి ఇడవి. మళ్ళీ అది ఇక్కడ వచ్చేటప్పుడు సూపర్ ఉంది. ఇది పెట్టు, ఇది పెట్టు, అన్నదానం ఇది పెట్టు.
మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచాలి మిత్రమా. అందరు కూడా పూజ తర్వాత అంతా
ఏయ్ అంత అంత పైకి వద్దు.
పైకి లేపమన్నారు ఫోను.
నీకు ఎంత వీలైతే అంత
ఏ ఆటో తీసు.
తోటి లయన్స్ క్లబ్స్ వారు ఎంత చక్కటి కార్యక్రమం నల్గొండ పట్టణంలో గణేష నిమజ్జన మహోత్సవాన్ని పురస్కరించుకుంటూ.
వేరే వాళ్ళు అన్నం తినేది కూడా ఉంది. బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారు.
బొమ్మలే
చెప్పు నేను
బొమ్మలు ఏమన్నా అమ్ముతున్నారు చూడండి.
ఇంకా నేహకైతే బొమ్మలు చూసి బొమ్మలు కావాలనేసి అడుగుతుంది. నేనైతే ఐస్ క్రీమ్ ని చూసిన.
ఫోన్ వచ్చేసావు నేహ
క్లాక్ టవర్ మొత్తం కూడా ఫుల్ మంది ఉన్నారు.
Full rush.
రచ్చి రచ్చి అయిపోయింది.
అటు పెట్టు నేహ, హైటింగ్ పెట్టు.
మీటింగ్ మీటింగ్
ఇంకో ఇక్కడ మీటింగ్ కూడా
అరేంజ్ చేశారు
మీటింగ్ కూడా అరేంజ్ చేశాడనమాట.
అనమాట. అది మాట ఏం మాట చెప్తున్నామ్మా?
ఆ మీటింగ్
ఇస్తారు జనాలు చూడండి ఎంతమంది గుంపు గుంపుకి. అసలు ఈ జనాలు అంటేనే
ఆ జనాలు అంటేనే రచ్చ
నూకేసుకుంటూ నూకేసుకుంటే చూస్తారు.
ఈ రోడ్ ఒకసారి లైవ్.
ఈరోజు మొత్తం వీడియోలే. అసలు ఈరోజు జనాలు అంటే ఈరోజు మొత్తం జనాలు అంతా ఎంతమంది ఉన్నారంటే గణేష్ చవితి నిమజ్జనం కదా ఈరోజు, మరి ఇంపార్టెంట్ డే కదా.
రచ్చ రచ్చ
పోలీసులు కూడా వచ్చేసారు చూడండి. పోలీసులు
పోలీస్ బందోబస్తు చాలా ఉంది. దగ్గర వినాయకుడి
దగ్గర పోయినాక వినాయకుడిది ఏ మమ్మీ మళ్ళా ఎల్లమ్మ కొట్టింది అనుకో సరిగా కొట్టదు మళ్ళా, అట్టా ఇట్టా కొడుతుంది మళ్ళా.
ఫుల్ రచ్చ అయితే ఉన్నారు ఇక్కడ.
అన్నీ నీలా
ఇంత రచ్చ ఉన్నారంటే కోట్ల
ఆ వీడియో తీసుకో.
వంట
ఆ ఏ హెడ్ పెట్టు, ఇటు పెట్టమ్మా.
పెడతానే.
పై మమ్మీ పైన పెట్టు, హెడ్ పైన పెట్టు మమ్మీ, హెడ్ పైన. ఏ కొంచెం కింద పెట్ట, ఇటు తీయమ్మా, మే తీద్దాం తీయి.
పూర్తిగా సహకరించాలి మిత్రమా.
మళ్ళీ ఎల్లమ్మ కొట్టింది అనుకో సరిగుండదు నీకు ఇక.
అందరూ పోలీసులు
నువ్వు అమ్మ కరెంట్ షాక్ అవుతుంది ఇక నువ్వు.
అన్నప్రసాద కార్యక్రమం.
ఏందమ్మా వినాయకుడు పోతుంది తల్లి పోనీ.
పోనీలే, ఏముంది, ఆపేసే వీడియో చాలు.
అబేసే పోనిస్తావా?
ఆపేస్తున్నా.
ఆపేసే ఇక.
అరే రావట్లేదు అది.
చేతిలో తీసుకో ఒళ్ళకు.
అరే ఆపేయడానికి ఇది రావట్లేదు మమ్మీ.
ఇట్లానే రాదు, ఇట్లానే వస్తుంది.